హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధురి. సంక్రాంతి సంబరాలకి మొత్తం అన్ని ఊర్లు రెడీ అయిపోతున్నాయి. మనకి సంక్రాంతి సంబరాలు అంటే ముందుగా గుర్తొచ్చేది కోడి పందాలు. కోడి పందెంకి వేసే కోడి ఎలా పెంచుతారు, దానికి ఎలాంటి ఫుడ్ పెడతారు, ఫస్ట్ ఒక గుడ్డు దశ నుంచే దాన్ని పందెంకి పంపే వరకు ఎలాగ దాన్ని బ్రీడ్ చేస్తారు, దాన్ని ఎలా పెంచుతారు, దాని నర్చర్ ఏంటి, దానికి ఎలాంటి ఫుడ్ పెడతారు, ఎలాంటి మెడిసిన్స్ ముఖ్యంగా ఉంటాయి, కంప్లీట్గా ఈరోజు వీడియోలో చూసేద్దాం, పదండి. సో నానిగారు, ఇది పిల్ల, ఇది ఎన్ని రోజుల పిల్ల అండి?
10 days.
10 days పిల్ల.
10 to 12 days.
10 to 12 days.
12 days.
మనకి 10 to 12 days అని అంటే మనకి మ్యాక్సిమం ఇక్కడ ఎన్ని రోజులు ఉంచుతారు ఇలా కేజెస్లో పెట్టి?
ఇక్కడ 21 నుంచి 30 డేస్ దాకా మేడం. అంటే మన పిల్ల హెల్తీగా ఉందనిపిస్తే 21 డేస్కి vaccine అయిపోయిన తర్వాత మనం తీసేస్తాం. ఒక 4 డేస్ నుంచి 25 డేస్ నుంచి బయటికి ఇడిచిపెట్టేస్తాం.
పిల్ల దశలోనే vaccine ఇచ్చేస్తారు.
చిన్న పిల్ల 1 డే మిరాక్స్ ఉంటుందండి.
ఓకే.
1 డే మిరాక్స్ ఉంటుంది. 6th day వచ్చేసి లసోటా ఉంటుంది. 14th day వచ్చేసి గంబోరా ఉంటుంది. 21th day వచ్చేసి మళ్ళీ బూస్టర్ డోసు లసోటా ఉంటుంది మేడం.
ఓకే. అంటే మ్యాక్సిమం ఎంత వాటికి ఎన్ని దశల్లో ఇస్తారు ఈ మెడిసిన్?
అంటే దానికి vaccination షెడ్యూల్ వచ్చేసి 1 day, 6th day,
14th day, 21 day.
14th day, 21 day.
Okay. 4 vaccines పడతాయి వాటికి.
4 vaccines ఉంటుంది మేడం. 13th day 30 దాటిన తర్వాత మళ్ళీ మనకి క్రోమ్ 30 అని ఒకటి ఉంటుంది.
ఓకే.
అది కూడా వేసుకోవచ్చు మేడం. అది వేస్తారు.
ఇది ఒక్కసారి బయటకు వెళ్ళిన తర్వాత వీటిని ఎలా మళ్ళీ అంటే 30 డేస్ పిల్ల అంటే మాక్సిమం ఈ సైజ్ వస్తుంది అనుకుంటా.
ఈ సైజ్ వస్తుంది.
సో మాక్సిమం నాకు
ఇది ఇంచుమించు 20 డేస్ ఉంటుంది మేడం.
మనం ఇందాక ఇంక్యుబేషన్కిను తర్వాత నార్మల్గా పిల్లని తీసడానికి అంటే బ్రీడింగ్ చేసిన దానికి మనం మాట్లాడుకున్నాం కదా, డైరెక్ట్ హ్యాచింగ్ అండ్ ఇంక్యుబేషన్, ఇందులో తేడా తెలుస్తుందా మనకి?
అవును మేడం. అవును మేడం.
ఇది ఇంక్యుబేషన్ బేబీయా లేకపోతే ఇది ఇంక్యుబేషన్?
ఇంక్యుబేట్.
ఓకే.
అవును మేడం.
దానికి దీనికి పెద్ద తేడా కనిపించట్లా మనకి.
తేడా ఏమి ఉండదు మేడం. అంటే మనం ఇచ్చే ఫుడ్లో ఉంటుంది మేడం. మనం ఏంటంటే మన తల్లి పెట్టలు కలుపుకుంటున్నాం కదా మేడం. మనం ముందు ఇక్కడ అరేంజ్మెంట్ చేసుకుని గుడ్లు పెట్టుకుని ఒక 4-5 ఎగ్స్ పెట్టుకుని మేడం, ఇది కూడా బ్రూడింగ్ చేసుకోవాలని పెట్టింది. అక్కడ ఇంక్యుబేటర్లో మనం గుడ్లు పెట్టిన తర్వాత ఒక 3 to 4 days లేట్గా పెట్టుకుంటే మేడం, అక్కడ 3 డేస్ అక్కడ ఉన్న తర్వాత మనం తీసుకొచ్చి ఇట్లో కలపడానికి బాగుంటుంది.
ఓకే.
ఆ టైంలో ఇది పిల్ల ఈ టైంలో ఈ ఇట్లో కలుపుకోవచ్చు మేడం.
ఓకే. అంటే దానికి యాక్సెప్ట్ చేసేస్తుంది వెంటనే అది.
యాక్సెప్ట్ చేస్తుంది మేడం. అది చేయకపోతే వేరే దానికన్నా కలుపుకోవాలి మేడం. మన దగ్గర ఏంటంటే ఉంటాయి మినిమం ఒక 5 to 10 అన్న ఉంటాయి మేడం. అలాగా
అంటే మీరు పెట్టేటప్పుడు బ్రీడింగ్ చేయటానికి ఒక 5-10 పెట్టల్ని ఎంచుకుంటారు.
ఉంటాయి మేడం.
అసలు వాటిని ఎలా ఎంచుకుంటారండి?
అంటే ఈ ఎగ్స్ పెట్టేసిన తర్వాత ఈ కుడుకని చెప్పి అంటారు మేడం.
హ్మ్. హ్మ్.
పొదుగుడు అని చెప్పి అంటారు.
హ్మ్.
అంటే గుడ్లని పిల్లలు ఉత్పత్తి చేయడానికి అట్లు ఏంటంటే గుడ్లు ఎగ్స్ అయిపోయిన తర్వాత ఇలా పడుకుని ఉంటాయి మేడం.
అటుకు అంటారు.
అటుకంట అటుకంటారు మేడం.
అటుకెక్కింది కోడి అంటారు.
అలా చేసిన టైంలో మనం ఏంటంటే ఒక 3 to 4 eggs పెట్టుకుంటాం మేడం.
హ్మ్.
అదే టైంలో మనం ఇంక్యుబేటర్‌లో కూడా ఎగ్స్ పెట్టుకుంటామండి.
ఓకే.
ఎగ్స్ పెట్టుకుని ఈ పిల్ల ఈ టైంలో ఆ పిల్లలు తీసుకొచ్చి ఈ పిల్ల అయిపోయిన వెంటనే పెట్టక తెలవకుండా నైట్ టైం కలుపుకుంటాం మేడం.
ఓకే.
నైట్ టైం కలుపుకుని అలా ఒక 2 డేస్ ఉంచుకుంటాం మేడం. కిందకి దించుకుని నీళ్ళు పెట్టుకుని మళ్ళీ అందులోనే పెట్టుకుని అలా ఒక 2 డేస్ ఉంచుకుంటే యాక్సెప్ట్ అయిపోతుంది మేడం. ఒక్కొక్కటి ఉందంటే పొడుస్తుందండి.
యాక్సెప్ట్ అయిపోతది.
ఒక 2 డేస్ అలా చీకట్లో పెట్టించుకుంటే కలుపుకుంటాం.
ఓకే. అంటే
అందులోనే ఫీడింగ్ అయ్యి ఇచ్చుకుంటూ అందులోనే ఉంచుకోవాలి మేడం. చీకటి దాన్ని గుర్తుపట్టకుండా ఆ పిల్లలతో యాక్సెప్ట్ చేస్తుంది మేడం.
ఇప్పుడు ఇంక్యుబేషన్ అయిన తర్వాత పిల్లల్ని డైరెక్ట్‌గా అట్లానే వదిలేయకుండా తల్లితో కలపడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అంటే తల్లి హీట్ పొజిషన్ బాగా చేస్తుంది మేడం.
హ్మ్.
మనం ఇప్పుడు వచ్చేసి ఇంక్యుబేటర్ నుంచి వచ్చిన పిల్ల తల్లి లేకపోతే ఏమవుద్దంటే మనం పెట్టి ఫీడ్ పెట్టి మేపాల్సి వస్తుంది.
హ్మ్.
మన ఫీడ్ పెట్టిన రోజులు బాగుంటుంది మేడం.
హ్మ్.
ఇప్పుడు ఫీడ్ అనేది బాయిలర్ ఫీడ్ అనేది, తర్వాత ఈ పందెం కోళ్ళ ఫీడ్ అనేది వచ్చింది మేడం. అవి పెట్టి మేపుకుంటున్నాం బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అవి మేపిన రోజులు బాగానే ఉంటుంది మేడం. బాయిలర్ పిల్లలు ఇంతంత లావు ఉంటున్నాయి, బాగుంటున్నాయి మేడం. అవి మానేసిన తర్వాత ఏమవుతుందంటే ఒక 5 days, 6 days, 10 days తర్వాత వీక్ అవటం మొదలు పెడుతుంది. అట్లా ప్రోటీన్స్ అనేది అందట్లేదు మేడం.
హ్మ్. హ్మ్.
మనం పెట్టే ఫీడ్లో ప్రోటీన్స్ అనేది ఉండట్లే.
హ్మ్.
ఆ ప్రోటీన్స్ లేక ఏమవుతుందంటే వీక్ అయిపోతుంది మేడం. లివర్ కంప్లైంట్ వచ్చేస్తుంది. ఈ ఫీడ్ వల్ల ఏమవుతుందంటే లివర్ తొందరగా పెరుగుతుంది మేడం.
ఓకే.
ఫస్ట్ లివర్ పెరుగుతుందండి. Liver sizes, liver important madam.
Liver important. Okay.
Liver అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనం ఇచ్చే ఫీడ్లో ఉంటుంది మేడం. మనం డైట్ నార్మల్ డైట్ ఇచ్చుకుంటా వెళ్తూ ఉంటే అది గ్రోతింగ్ అలాగే ఉంటుంది మేడం. మనం హెవీ ఫీడ్ ఇచ్చేసి హెవీ డైట్ ఇచ్చి దానికి తర్వాత ఒకసారి ఏమీ లేకుండా ఇప్పుడు మనం బిర్యానీలు మటన్లు తిని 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 ఒకసారి మళ్ళీ సప్పుడుది పెరుగన్నం తినమంటే అదే కంటిన్యూ తినమంటే తినలేం కదా మేడం. మనకు ఆటోమేటిక్గా ప్రాబ్లం అనేది మనకు ప్రోటీన్స్ అనేది అందదు.
అవును.
అదే ప్రాబ్లం ఇందులో కూడా ఉంటుంది మేడం. ఈ ఫీల్డ్లో ఏమవుతుందంటే అన్ని రకాలు మెడిసిన్స్ అన్నీ ఉంటాయి మేడం.
హ్మ్.
గ్రోతింగ్ ఉంటుంది, కాల్షియంకి ఉంటుంది, బాడీ ఇంక్రీజ్ అవ్వడానికి ఉంటుంది మేడం. ఇందులో ఏంటంటే మక్కలు కలుస్తాయి మేడం.
హ్మ్.
అది బాడీ బాగా ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. మనం ఈ ఫీడ్ మానేసి మామూలు ఫీడ్లోకి వచ్చినప్పటికి ఏమవుతుందంటే అందులో ఆ ఇంక్రీజ్ అవి ప్రోటీన్స్ అనేది అందులో సరిపోవట్లేదు మేడం.
ఓకే. ఓకే. అందుకనే తల్లితో ఉంచుతారు.
సరిపోలేనందుకు అవి వీక్ అయిపోయి లివర్ కంప్లైంట్ వచ్చేస్తుందండి.
అందుకే తల్లితో ఉంచుతారు.
తల్లితో ఉంచుతాం మేడం. అందుకని చెప్పి తల్లి కలుపుకుంటే ఏమవుతుందంటే మనం ఇక్కడ మేపుకుని మేడం, మనం నూకలు ఫీడు రెండు మిక్స్ చేస్తాం మేడం.
హ్మ్. హ్మ్.
నూకలు ఫీడు అంటే నూకలు పర్సెంట్ ఎక్కువ ఉండేటట్టు, ఫీడ్ తక్కువ ఉండేటట్టు. పరవ అని చెప్పి అంటారు మేడం. మిల్లులో ఏమవుతుందంటే నూకలు కాకుండా సెపరేట్ వస్తుందండి.
హ్మ్.
అంటే పైన లేయర్ కోటింగ్ పోకుండా చిన్న చిన్నవి వస్తాయండి. అందులో తవుడు మిక్స్ ఉన్నట్టు ఉంటుంది. లేయర్ పోలేనేసరికి తవుడు ఉంటుంది. అందులో కాల్షియం ప్రోటీన్స్ అనేది అందులో ఉంటుందండి.
ఓకే.
మనం ఇప్పుడు రైస్ తిన్నా కూడా మనం పాలిష్ పట్టిన వైట్ రైస్ తింటున్నాం, అందులో మనకి ఏం ఉండదండి.
అవును.
బ్రౌన్ రైస్ టైపు మనం పాలిష్ చేయకుండా తింటేనే దాంట్లో మనకి అనేది ఉంటదండి.
పాలిష్డ్ లేని బియ్యం ఎక్కువగా ఉంటుంది మనకి.
అలాగే మనం అందులో ఇచ్చుకుంటే ఏంటంటే ఒక 20 డేస్ అలాగా మేపుకుంటాం మేడం. మేపుకున్న తర్వాత అక్కడి నుంచి ఆ ఫీడు జాయిగా తగ్గిపోతూ ఉంటుంది మేడం. నూకలు అనేది పెరుగుతూ ఉంటుంది మేడం. దీంట్లో పిట్టగంటలు అని ఉంటాయి మేడం, చిన్న సజ్జలు. పిట్టగంటలు అని చెప్పి కొర్రలు అని చెప్పి అంటారు చూసారా? ఆ టైప్ ఉంటాయి, పిట్టగంటలు అంటారు కొర్రలు. ఆ కొర్రలు వేసుకుంటే జాయిగా అలాగా 21 డేస్ అయ్యేసరికి మన ఫీల్డ్లోకి తీసుకొచ్చేస్తాం మేడం. మొత్తం ఈ నూకలు సజ్జలు తినేటట్టు తీసుకొస్తామండి.
ఓకే.
ఆ ఫీడ్ ఎప్పుడైతే తగ్గుతుందో మొత్తం అది అవాయిడ్ అయిపోయిన వెంటనే గుడ్డు యాడ్ చేస్తాం మేడం.
ఓకే. వీటికి అది గుడ్డు ఏ రోజు నుంచి?
వీటికి.
ఒక 30 డేస్ నుంచి 45 డేస్ నుంచా?
అంటే మనం 21 డేస్ అయ్యేసరికి ఆటోమేటిక్గా మనం ఫీడ్ అనేది ఫుల్గా అవాయిడ్ చేసేస్తాం. 10 days, 10 to 15 days దాకా అయితే కంపల్సరీ ఫీడ్ ఉంటుంది మేడం. 15 డేస్కి తర్వాత నుంచి మనం అవాయిడ్ చేసి ఇంకా ఫీడ్ అనేది యాడ్ చేయకుండా ఈ నూకలు వేసుకుంటానే ఎప్పుడైతే ఆ ఫీడ్ వేయలేని రోజు కానించి మనకి ఏంటంటే గుడ్డు ఉంటుంది మేడం. ప్రతి 10 6కి 1 గుడ్డు.
ఓకే.
ఎల్లోది కూడా వేసుకోవచ్చు. మేము ఎల్లో తీసేస్తాం. మేము చిన్నపిల్లలకు మళ్ళీ డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, ఎల్లో తీసేస్తామండి.
వీటికి కూడా ఉంటుందా డైజెషన్ ప్రాబ్లమ్?
అది కూడా ఉంటుంది కానీ ఎల్లో అనేది కొంచెం నాకు అలా అనిపిస్తుంది. చాలామంది వేస్తారు, నేను బయట వాటికి ఎల్లో వేసేస్తాను.
వీటికి పందెంకేయడానికి కోళ్ళు ఎంచుకునేటప్పుడు ఏ స్టేజ్ నుంచి పందెంకి కోడి అంటే ఎన్ని మంత్స్ నుంచి ఆ పందెం కోడిని సెలెక్ట్ చేసుకుంటారు?
ఎన్ని మంత్స్ నుంచి అంటే అలా ఏమి ఉండదు మేడం. చిన్నప్పటి నుంచి మనం బయట తిరిగే విధానం బట్టి, ఇప్పుడు మనం తీయించుకున్న బ్రీడింగ్ బట్టి బయట తిరుగుతూ ఉంటుంది మేడం. ఒక 3 మంత్స్ నుంచి 4 మంత్స్ నుంచి దెబ్బలాడుకోవటం స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే.
దెబ్బలాడుకోవటం స్టార్ట్ అయినప్పుడు మనం ఇక్కడ ఎక్కువ ఉంటా ఉంటాం, చూసుకుంటాం మేడం. ఏది బాగా దెబ్బలాడుతుంది, ఏది స్ట్రెంత్గా దెబ్బలాడుతుంది, యాక్టివ్గా తెలివితేటలుగా ఏది ఉంది అవి చూసుకుంటాం మేడం. అవి మనం గుర్తుపెట్టుకుంటాం.
ఓకే.
అవి మనం గుర్తుపెట్టుకుని పెద్ద అయ్యేసరికి ఇది చిన్నప్పటి నుంచి ఇది బాగా దెబ్బలాడుతుంది అని చెప్పి వాటి మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ పెడుతూ ఉంటాం మేడం. అలా మనం సెలెక్టింగ్ చేసుకుని వేసుకున్న తర్వాత అవి మళ్ళీ మీకు 1 ఇయర్ అయినప్పుడు, 1 ఇయర్ ఏజ్ వచ్చినప్పుడు 10 మంత్స్ నుంచి 12 మంత్స్ ఏజ్లో మీకు అవి మళ్ళీ దెబ్బలాడుకుంటాయి మేడం. అప్పుడు మేము ఒకసారి కేజీలో తీసుకుని ట్రయల్ ఫైట్లు వేసుకుంటాం.
ఓకే.
ట్రయల్ ఫైట్లు వేసుకున్న తర్వాత అందులో ఏది స్ట్రెంత్గా బాగా దెబ్బలాడుతుంది, ఏది బాగుంది అంటే తెలివితేటలుగా ఏది బాగా దెబ్బలాడుతుంది అని చెప్పి చూసుకుని దాన్ని బట్టి దాన్ని డివైడ్ చేసుకుంటాం మేడం. దాన్ని సెపరేట్ కేజీలు వేసుకుంటాం. ఒక జోన్, ఒక లైన్ ఇది, ఒక లైన్ అది అలా వేసుకుంటాం. యావరేజ్గా దెబ్బలాడేది ఒకటి, బాగా దెబ్బలాడేది ఒకటి, ఐస్ పిల్లు దెబ్బలాడేది ఒకటి, అలా మేడం. దాన్ని బట్టి గ్రేడింగ్ చేసుకుంటాం మేడం.
ఓకే.
గ్రేడింగ్ చేసుకుని అక్కడి నుంచి మీకు డివైడ్ చేసుకుని ఫుడ్ అయితే యావరేజ్ అన్నిటికీ ఒకటే మేడం.
ఓకే.
ఫుడ్ అయితే అన్నిటికీ ఒకటే ఇవ్వాల్సిందే మీకు. క్వాలిటీ అనేది ఆ స్ట్రెంత్ క్వాలిటీ.
స్ట్రెంగ్త్ ఇప్పుడు మనుషుల్లో స్ట్రెంగ్త్ క్వాలిటీస్ ఎలా ఉంటాయో వాటిలో కూడా ఫైటింగ్ క్వాలిటీస్ అండ్ స్ట్రెంగ్త్స్ చూస్తారు.
అవును మేడం, అవును
చూసి వాటిల్ని సెపరేట్ చేస్తారు.
అవును మేడం. ఫెదర్ కూడా మెయిన్ మేడం. ఇందులో ఫెదర్ ఉండాలి మెయిన్, రెక్క పొడవు బాగుండాలండి.
ఓకే. ఫెదర్‌లో కూడా నేను కలర్స్‌ని బట్టి వాటి కలర్స్, వాటి స్ట్రక్చర్, వాటి ఫెదర్‌ని బట్టి వాటి పేర్లు ఉంటాయని విన్నా.
అవునండి.
అవి
పేర్లు ఉన్నాయి మేడం. పేర్లు కాకి ఉందండి, పచ్చకాకి ఉంది, కాకిడేగ అంటారు, సేతువ అంటారు, నెమలి, రసింగి, పూల,
హ్మ్. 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 హ్మ్.
ఎర్రబొట్లు సేతువాలు ఉంటాయి మేడం, గేరువాలు ఉంటాయి, పింగళాలు ఉంటాయి, ఇంకా చాలా రంగులు చాలా ఉన్నాయి మేడం.
హ్మ్. హ్మ్.